శివుడు ప్రసన్నం కావాలా..? మహాశివరాత్రి రోజున ఇంటికి ఈ 5 వస్తువులు తీసుకురండి. మహాశివరాత్రి రోజున మహాదేవుడు పార్వతీదేవి వివాహం జరిగింది. ఈ కారణంగానే శివ భక్తులకు ఈ రోజు చాలా చాలా ముఖ్యమైనది. మహాశివరాత్రి రోజున శివుని ఆశీర్వాదం పొందడానికి భక్తులు పూజలు చేసి, ధ్యానం చేసి, మంత్రాలు జపించి నైవేద్యాలు సమర్పిస్తారు. శివరాత్రి రోజున శివుణ్ణి పూజించడం వల్ల వ్యక్తిత్వ ప్రత్యేక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సంవత్సరం మహాశివరాత్రి ఫిబ్రవరి 26న వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో భక్తులు మహాదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి నియమ నిబంధంగా పూజలు చేసి ఉపవాసం చేస్తారు. అయితే వీటితో పాటు మహాశివరాత్రి నాడు కొన్ని వస్తువులను ఇంట్లోకి తీసుకురావడం వల్ల మహాదేవుడు సంతోషిస్తాడు. భక్తుడు మహాదేవుణ్ణి ఆశీర్వాదం పొందుతాడు. మీరు కూడా భగవంతుడు శివుణ్ణి ఆశీర్వాదం పొందాలనుకుంటే మహాశివరాత్రి నాడు ఈ 5లో ఏదైనా ఒకటి మీ ఇంటికి తీసుకురండి. ఆ 5 వస్తువుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా వివరంగా తెలుసుకుందాం. కొన్ని చోట్ల శివలింగాన్ని ఇంటి లోపల ఉంచకూడదని నమ్ముతారు. అయితే కొన్ని గ్రంథాలలో వెండి లేదా పాదరసంతో చేసిన శివలింగాన్ని ఇంట్లో ఉంచవచ్చని చెప్తారు. అటువంటి పరిస్థితుల్లో మహాశివరాత్రి నాడు వెండి లేదా పాదరసంతో చేసిన శివలింగాన్ని ఇంట్లో తీసుకువచ్చి స్థాపించడం వల్ల మహాదేవుని ఆశీర్వాదం లభిస్తుంది. పితృదోషం నుండి కాలసర్పదోషం వరకు విముక్తి లభిస్తుంది. నంది మహాదేవునికి చాలా ప్రియమైనది. శివుడు ఎప్పుడూ నందిని మరిచిపోరు. ఈ కారణంగానే మహాదేవునితో పాటు నందిని కూడా పూజిస్తారు. మహాశివరాత్రి రోజున నంది విగ్రహాన్ని ఇంట్లో తీసుకురావడం చాలా శుభప్రదమని నమ్ముతారు. దీనితో భగవంతుడు శివుడు చాలా సంతోషిస్తాడు. నంది విగ్రహాన్ని డబ్బు దాచే చోట ఉంచడం వల్ల ఎప్పుడూ డబ్బు కొరత ఉండదు. రుద్రాక్ష భగవంతుడు శివుని కన్నీళ్ల నుండి పుట్టింది. అందుకే దీనిని శివుని బీజంగా పరిగణిస్తారు. రుద్రాక్ష ఆనందం, శ్రేయస్సుకు చిహ్నంగా ఉంటుంది. అందుకే మహాశివరాత్రి పవిత్ర సందర్భంలో రుద్రాక్షను ఇంట్లో తీసుకురావడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. రుద్రాక్షను తీసుకువచ్చి నియమ నిబంధనగా మంత్రాలతో ధరించాలి. దీనిని డబ్బు దాచే చోట కూడా ఉంచవచ్చు. ఇలా చేయడం వల్ల చాలా శుభప్రదంగా పరిగణిస్తారు.
బిల్వపత్రం భగవంతుడు శివునికి చాలా ప్రియమైనది. శివ పూజ బిల్వపత్రం లేకుండా అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఇది పూజ సామాగ్రిలో ఉంచడం చాలా ముఖ్యం. మహాశివరాత్రి నాడు భగవంతుడు శివునికి బిల్వపత్రం సమర్పించి దానిని ఇంట్లో తీసుకువచ్చి ఉంచండి. దీనితో శివుడు సంతోషించి తన ఆశీర్వాదాలు కురిపిస్తాడు. ధర్మశాస్త్రాల ప్రకారం మహామృత్యుంజయ మంత్రంతో చాలా శక్తి ఉంది. ఇంట్లో మహామృత్యుంజయ యంత్రాన్ని ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. మహాశివరాత్రి నాడు మహామృత్యుంజయ యంత్రాన్ని ఇంట్లో తీసుకువచ్చి ఉంచడం వల్ల ఆనందం, శ్రేయస్సు వస్తుంది. ఈ రోజున ఈ యంత్రాన్ని పూజించండి. దీనితో వ్యక్తికి వ్యాధులు, దోషాలు, భయం, ఆర్థిక సంక్షోభాల నుండి విముక్తి లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.